Praise the lord. గురువారము ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడునప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఒకటవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. పనిచేయు స్థలములలో సాక్ష్యం. మీకు ఇష్టమైన డిపార్ట్మెంట్ పరిమాణమును నేను తగ్గించాలి అనుకుంటున్నందుకు మీరు ఇంకా బాధపడ మనలను గమనిస్తున్న ఇతర విశ్వాసులకు ఒక దైవిక మాదిరి కల్పించగలము. ఒకవేళ మనం నిజంగా అత్యంత నిందలు భరించే ఉద్యోగ పరిస్థితులలో ఉంటే వీలైనంత మట్టుకు ఆ ఉద్యోగాలను విడిచిపెట్టడం మంచి. పరలోకపు తండ్రి, నిన్ను మహిమపరిచేలా అనుదినము జీవించుటకు మాకు సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.